శాంతి క్షాంతి దాంతి క్షమా దయ అంటూ అమ్మవారిని ప్రత్యేకంగా క్షమారూపంలో చెప్పారు. ఇందులో క్షమ్ అనే బీజం చేరితే అది మహామంత్రం అవుతుంది. చతుర్థి విభక్తిలో ఓం క్షం క్షమాయై నమః. ఇది నిలకడగా ఉద్యోగం చేయడానికి పనికొచ్చే అద్భుతమైన మంత్రం. అదేమిటో కానీ కొంతమందికి నిలకడ ఉండదు ఎప్పుడు. ఇవాళ ఒక ఉద్యోగం వెతుకుతాడు, అందులో ఒక అడుగు పెడతాడు, 10 రోజులు పనిచేస్తాడు, మళ్ళీ రిజైన్ ఇచ్చేస్తాడు, ఇంకో చోటకి ఎడతాడు. ఆ రంగము ఉండదు. మానవుడికి ఒక నియమం చెప్పారు, నువ్వు ఎందులోకో ఒక దాంట్లో అడుగుపెట్టు, దాంట్లో మాత్రమే కృషి చెయ్యి. 100 ఇంటిలోకి తిరిగితే చివరికి అది ఇది కాకుండా అయిపోతావు. 4 రోజులు టీచర్గా పనిచేద్దాం, అది మానేసి పౌరోహిత్యంలోకి వెడదాం, లేదా మళ్ళీ పౌరోహిత్యం మాని మళ్ళీ టీచింగ్లోకి వెడదాం, మళ్ళీ ఇది మానేసి ఏదో సైకిల్ షాప్ పెడదాం, సైకిల్ షాప్ అయిన తర్వాత స్కూటర్ మెకానిక్ పెడదాం అంటే చివరికి అది ఇది కాక సర్వనాశనం అయిపోతాట. సర్వభ్రష్టస్య అన్నారు ఇలాంటి వాళ్ళకి. మహాభయంకరమైన కర్మయోగాల వల్ల ఎందులోనూ బుద్ధి నిలకడగా ఉండదు. జ్ఞాని ఎన్నుకున్న రంగాన్ని చివరిదాకా అలాగే నిలబెట్టుకుంటాడు. ఏదో ఒక ఇష్టమైన రంగంలో ప్రవేశించాక యావజ్జీవితం దానిని అనుసరించడం ఉత్తమం అన్నారు. తన రంగం విడిచిపెట్టి ఇంకో రంగంలోకి వెళ్ళిన వాడు అటు వెళ్ళడు ఇటు వెళ్ళడు, అంటే రెండు పడవల్లో కాలు వేయటం అంటారు. రెండు పడవల్లో కాలు వేసినా పర్వాలేదు, కానీ ఆ పడవ ఈ పడవ కాకుండా మరో చోటికి పోకూడదన్నమాట. ఓ రాజుగారు ఉన్నారు, ఆయనకు ముగ్గురు కొడుకులు. అందులో ఒక కొడుకు పేరు సుబాహుడు. ఈ సుబాహుడు అనేవాడు చిన్నప్పుడు సన్యాసం తీసేసుకున్నాడు. ఏదో కాసేపు హడావిడి అనిపించి సన్యాసంలో ఏదో గొప్పతనం ఉంది, మోక్షం పొందొచ్చని. తీరా సన్యాసం పుచ్చుకున్నాక ఈయన తర్వాత వాడు రాజు అయ్యాడు. ఈయనకి రాజ్యం మీద మళ్ళీ వ్యామోహం కలిగింది. ఓరి దేవుడా, మళ్ళీ రాజ్యం పరిపాలిస్తే బాగుండని కోరిక కలిగింది. మళ్ళీ లోపల ఏమనుమానం వచ్చేది, రాజ్యానికి వెడితే తిరిగి సంసారంలో అడుగుపెట్టి భ్రష్టుండవుతానేమో, సన్యాసిగా ఉంటే మోక్షం పొందుతానేమో అనుకునేవాడు. సన్యాసిగా ఉండనా రాజుగా అవనా, రాజుగా ఉండనా సన్యాసిగా ఉండనా తేల్చుకోలేకపోయేవాడు. అదృష్టవశాత్తు ఆయన చాలా గురువుల్ని సేవించిన వాడు అవటం వల్ల జ్ఞాని అయ్యాడు, అందులోంచి బయటపడ్డాడు. ఇవాళ కలియుగంలో భవిష్య పురాణంలో చెప్పారు, ఇవాళ ఈ ఉద్యోగంలో చేరి ఇందులో ఉండనా వద్దా, రేపు పొద్దున ఇంకో కంపెనీకి వెళ్ళనా, ఈ కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళనా, ఆ కంపెనీ నుంచి ఓ 1000 రూపాయలు ఎక్కువ వస్తుందని, ఇలా నిలకడ లేకుండా ఏ ఉద్యోగంలోనూ చివరికి స్థిరత్వం లేకపోవటం వల్ల రాణించలేక తిరిగి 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 ఎవడు ఉద్యోగానికి రానివ్వక భ్రష్టులైపోయే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అటువంటి వాళ్ళు ఏదో ఒక దాంట్లో చేరి ఒక్క రంగాన్ని ఎన్నుకుని ఆ రంగంలోనే నిలకడగా ఉండి రాణించడానికి ఒక మంత్రం ఇస్తున్నాను అని వేదవ్యాసుల వారు మనకి భవిష్య పురాణంలో ఈ మంత్రం ఇచ్చారు. అదే ఓం క్షం క్షమాయై నమః. ఇది ప్రతి బుధవారం నాడు సూర్యుడు ఎర్రగా ఉదయిస్తున్న సమయంలో అప్పటికే స్నానం పూర్తి చేసుకుని కుంకుమ పెట్టుకుని తులసీదళాలు చేత్తో పుచ్చుకుని లలితాదేవి పటం ఎదురుగుండా పెట్టుకుని ఓం క్షం క్షమాయే నమః ఇలా 108 సార్లు జపం చేస్తూ తులసీదళాలతో లలితాదేవిని పూజించండి. అయ్యాక పటికి బెల్లం కానీ బెల్లం కానీ నివేదన చెయ్యండి. ఇది ప్రసాదంగా మీరు కూడా కొంచెం తీసుకోండి. ఇలా 27 బుధవారాలు చెయ్యండి. 27 బుధవారముల పాటు ఓం క్షం క్షమాయి నమః అనే మంత్రజపం చేస్తూ లలితాదేవిని దేంతో పూజించాలన్నాం? తులసీ దళాలతో. నైవేద్యం పటికి బెల్లం లేక బెల్లం. అయ్యాక జపం పూర్తయ్యాక ఈ పటికి బెల్లం కానీ ఆ బెల్లం కానీ కొంచెం తినాలి, ఒక్క తులసి దళం కూడా తినాలి. ఎన్నిసార్లు జపం చేయాలి? 108 సార్లు. ఎన్ని బుధవారాలు? 27 బుధవారాలు. ఈ జపం ఇలా 27 బుధవారములు విడిచిపెట్టకుండా చేస్తే ఏదో ఒక రంగం మీద మనస్సు నిలబడుతుంది, ఎన్నుకున్న ఉద్యోగంలో రాణిస్తాడు. చీటికి మాటికి కోపం వచ్చో ఇంకోటో లేకపోతే ఉద్వేగంతో వదిలేసి వెళ్ళిపోడు, జీవితంలో పైకొస్తాడు. ఈ విధంగా ఉద్యోగంలో నిలకడగా రాణించి శుభ్రంగా సంపాదించుకుని కీర్తి పొందడానికి, అందులోనే మంచి అభివృద్ధి సాధించడానికి పనికొచ్చే అద్భుతమైన మంత్రం. అందులో కలియుగంలో చాలా అవసరం ఇది, క్షణానికో రంగంలోకి వెళ్లకుండా. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే సాక్షాత్తు ప్రకృతి మాత జగన్మాత ఇచ్చిన మంత్రం ఇది, ఓం క్షం క్షమాయై నమః.